అందుకని ఆ తల్లి యొక్క శక్తి అటువంటిది అటువంటి తల్లి కనుక అమ్మవారి ముఖమండలాన్ని చూస్తున్నప్పుడు అమ్మవారి కళ్ళ వంక చూశారా చాలు మనస్సు లయమైపోతుంది అమ్మ పెదవి వంక చూశారా మనస్సు లయమైపోతుంది అమ్మ దంత పంటి వంక చూశారా మనస్సు లయమైపోతుంది అసలు అమ్మ చిరునవ్వు నవ్విందా చెప్పనే అక్కర్లేదు అమ్మవారి చెవులు చూశారా గొప్ప సౌందర్యం పుష్పాల గుత్తులు పెట్టుకొని ఉంటుంది అవి అందుకని ఏ అవయవానికి ఆ అవయవమే అందం అందున ప్రత్యేకించి జ్ఞానేంద్రియాలు చాలా అమ్మవారి ముఖంలోనే ఉంటాయి కళ్ళు ముక్కు చెవులు నాలుక ఇవన్నీ అందుకని అమ్మ నీ ముఖంలోంచి వచ్చేటటువంటి ఆ తేజస్సుందే ఆ వెలుగుందే ఆ కాంటుందే అది చూసేటప్పటికమ్మా సౌందర్య లహరి అసలు ఈ పుస్తకానికి పేరు ఏది ఉందో ఆ పేరు శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో ప్రయోగం చేశారు ఏమని అమ్మ చూసేటప్పటికి అందిలోంచి వచ్చేటటువంటి ఆ దీప్తిని ఆ కాంతిని చూసేసరికి మా యొక్క దరిద్రమంతా పోయి మాకు సుఖము సౌభాగ్యము ధనము వర్ధిల్లుగాక క్షేమము కలుగుగాక అంటూ శంకరుడు అంటారు స్రోత వాహస్రోత అది ఒక చిత్రమైనటువంటి మాట సీమంతము అనగానే నీకేం జ్ఞాపకం వస్తుంది సీమంతం అనగానే ఆడవాళ్ళందరికీ జ్ఞాపకం వచ్చేటటువంటి విషయం ఆడవాళ్ళు గర్భం ధరించి ఉన్నప్పుడు ఒక ఉత్సవం చేస్తారు ఏదో ఆరో నెలలోనో అసలు న్యాయంగా అయితే ఆ సమయంలోనే ఆరో నెల నుంచి ధర్మశాస్త్రంలో చాలా నిబంధనలు ఉన్నాయి ఇంకప్పటి నుంచి స్త్రీ జుత్తు విరబోసుకొని ఉండకూడదు పగటి పూట ఎక్కువ నిద్రపోకూడదు ఆ తర్వాత బొగ్గు ముట్టుకుని ఏది రాయకూడదు బూడిదని కాళ్లతో కానీ చేతులతో కానీ ఎక్కువసేపు స్పృశించకూడదు కాలివేళ్లతో నేల మీద ఏది రాయకూడదు అసుర వేళ గడప దాటి బయటికి వచ్చి నిలబడకూడదు ఇలా ధర్మశాస్త్రం చాలా నియమాలు చెప్పింది లోపల పెరిగేటటువంటి బిడ్డ యొక్క ఔన్నత్యం పెరగాలంటే అవి పాటించాలి అండి భర్త సీమంతమోనో ఒకటి చేస్తాడు కదా మనకు అదే కదా తెలుసున్నది సీమంతం అంటే ఇవాళ శంకరాచార్యుల వారు అమ్మవారి జుట్టు సీమంతం అంటున్నారు జుట్టు సీమంతం ఏమిటి మనకి తెలుసున్నది గర్భిణి అయిన స్త్రీకి సీమంతం తెలుసు మనకి అసలు దాని పేరు సీమంతం కాదు ఆడవాళ్ళకి చేసేటటువంటి ఉత్సవాన్ని ఇవాళ మనం ఏమండి మా అమ్మాయికి గాజులు పెట్టిస్తున్నాం మా కోడలికి గాజులు పెట్టిస్తున్నాం లేకపోతే మా అమ్మాయికి సీమంతం అండి మా కోడలికి సీమంతం అండి అంటున్నాం మనం అసలు దాని పేరు ఏమిటో తెలుసా అండి అసలు దానికి ఉన్న పేరు వేరు సీమంతోన్నయనము అని పేరు దానికి సీమంతోన్నయనము అని పిలవాలి అలా తెలుస్తారో తెలుసా సీమంతం అంటే అమంగళకరమైనటువంటి అనేక మంది ఆరవ నెల దాటుతుండగా గర్భిణీ స్త్రీ చుట్టూ చేరుతాయి ఎలాగైనా ప్రమాదం తీసుకురావాలని అలా తీసుకురాకుండా అలాంటి ప్రమాదం ఏర్పడకుండా ఉండాలంటే ఇవాల్సి రోజున సీమంతం అంటే దేనికి పనికి వస్తుందంటే మీరు ఇన్ని రకాల స్వీట్లు తీసుకొస్తారు మేమిన్ని రకాల స్వీట్లు తీసుకురావడం అంతే సీమంతం అది కాదు సీమంతం అంటే సీమంతోన్నయనము అంటే ఆ రోజున భర్త వచ్చి ఆ స్త్రీ యొక్క జుట్టు రెండు జనలుగా ఉన్నదాన్ని విప్పి పైకి ఎత్తి కడతాడు కట్టే ముందు భర్త తీయాలి తీయాల రోజున ఆ పాపట తీసేటప్పుడు ఎలా పడితే అలా నట్టుకుని పాపట తీయకూడదు ఆ రోజున ఆ రోజున ఏదైనా ఒక అడవి దున్న యొక్క ఒక పెద్ద ముళ్ళు ఒకటి తీసుకొచ్చి ఒక చిన్న ముళ్ళో దాంతో శని వృక్షపు శాఖని ఒక చిన్న కొమ్మని కలిపి రెండింటిని కలిపి పట్టుకుని పాపకలోకి అలా దుయ్యన్న ఎలా పెడతారో అలా పెట్టి వెంట్రుకలని అటు ఇటు తిప్పి ఉన్నయనము అంటే ఆ జుట్టుని ఇలా పైచెత్తి తాడు పెట్టి కట్టకూడదు రిబ్బన్లు పెట్టి కట్టకూడదు ఆ కట్టేటప్పుడు బతికున్నటువంటి గొర్రె యొక్క ఉన్ని తీసుకొచ్చి తాడు పేని ఆ తాడుతో కట్టి కింద బుడివేస్తాడు అలా చేస్తే అదిగో అది సీమంతో ఉన్నయనము అసలు ఉన్నయనము అనేది తీసేనే తీసి ఇప్పుడు అసలు లేనే లేదు ఆ మాట నా ఇంట్లో సీమంతో ఉన్నయనము అంటే సీమంతమేనా ఇంకేమన్నా అని అడుగుతారు అసలు దాని పేరు సీమంతో ఉన్నయనము ఉన్నయనము అంటే ఏమిటి జుత్తు పాపట తీయుట జుత్తు పాపట తీయటాన్ని సీమంతా అంటారు మీకు ఇంకా దీని గురించి స్పష్టంగా చెప్పాలంటే సీమ అన్న మాట మీరు ఎప్పుడు వాడతారు సీమ అంటే హద్దు అని పుస్తూ సీమ అంటే అంటే రాయల సీమ తెలుగు సీమ పల్నాటి సీమ తమిళ సీమ ఇలా కదా చెప్తాం సీమ అంటే అక్కడి వరకు ఉన్నది రాయలసీమ ఎక్కడి వరకు ఉన్నది బలానా చోటు వరకు ఉన్నది ఒక హద్దు చెప్తాం మీకు తెలియకుండానే మన దేహమునకు కూడా రెండు సీమలు ఉంటాయి రెండు సీమలు అంటే రెండు హద్దులు ఏమిటే హద్దులు ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఈ రెండు హద్దులు ఈ రెండు హద్దుల్ని సీమంత సీమ అంటే హద్దు అంతం అంటే అక్కడతో అయిపోవడం సీమ ప్లస్ అంతము సీమంతము అయిపోయింది కాబట్టి ఇక్కడతో అయిపోయింది కాబట్టి ఇది సీమంతం ఇది సీమంతం అసలు సీమంతం అన్న పేరు ఎక్కడో తెలుసా అండి విడతీస్తేనే సీమంతం వస్తుంది అందుకని సీమంతం ఎక్కడ మీరు ఆడవారి యొక్క జుట్టు పాపట తీయబడకుండా ఉండకూడదు ధర్మశాస్త్రం ప్రకారం పాపట తీసి తీరాలి పాపట తీస్తారు కాబట్టి ఆ పాపట తీసి రెండుగా విడదీసి దువ్వుకుంటారు ఆ దువ్వుకున్నప్పుడు ఎక్కడి వరకు పాపట తీయాలి ఇక్కడ మొదలుపెట్టి ఇక్కడ వరకు పాపట తీయకూడదు ఎక్కడి వరకు తీయాలి బ్రహ్మస్థానం వరకు మాత్రమే తీయాలి బ్రహ్మస్థానము మీద ఏ వస్తువుని కదపడానికి వీలేదు ఇంకా అందుకని ఇక్కడ నుంచి ఇక్కడి వరకు మాత్రమే పాపట ఇక్కడి నుంచి ఇక్కడి వరకు చేసేటటువంటి పాపట ఇక్కడ ఆగిపోతుంది ఇక్కడ ఆగిపోతే దాన్ని సీమంతము అంటారు అది అసలు సీమంతానికి అంట ఇవాళ శంకరాచార్యులు వారు మాట్లాడుతున్న సీమంతం అది సీమంతం ఆ సీమంతం గురించి చెప్తూ శంకర భగవత్పాదులు అంటారు అది అమ్మవారి సీమంతం ఉందే అంటే అమ్మవారి యొక్క నల్లని జుత్తుందే ఆ జుత్తుని అమ్మవారు సీమంతం చేసింది అంటే అమ్మవారు చక్కగా దుబ్బుకుని రెండు పక్కల నల్లగా తుమ్మెదల బారుల్లా నల్ల కలువల్లా ఉన్నటువంటి జుత్తుని అలా దువ్వుకుందిట అలా దువ్వుకున్నప్పుడు చిత్రమేం జరిగింది అక్కడే ఆశ్చర్యమంతా ఉంది అమ్మవారు సింధూరం పెట్టుకుంది ఇక్కడ ఈ సింధూరం అసలు సింధూరం పెట్టుకోవడం గురించి ఒక గొప్ప రహస్యం ఉంది అసలు ఇక్కడ సింధూరం ఎందుకు పెట్టుకోవడం అంటే చాలా మందిలో ఉన్నటువంటి తప్పు ఏమిటంటే బొట్టు పెట్టుకోవడమే గొప్ప సింధూరం పెట్టుకోవడం కాదు అని అసలు మీ భర్త యొక్క ఐశ్వర్యం దేన్ని బట్టి నిర్ణయింపబడుతుందో తెలుసా అండి మీరు పెట్టుకునేటటువంటి సింధూరమును బట్టి నిర్ణయింపబడుతుంది ఆవిడ ఇంటికి వచ్చిన తరువాత ఆయనకి కలిసి వచ్చిన ఆయనకి ఐశ్వర్యము నిలబడినా ఆయనకి నాలుగు రూపాయలు ఉన్నా ఆయన వెళ్లినటువంటి పనులు అయినా ఎక్కడి నుంచి కలిసి వస్తుందో తెలుసా కలిసొచ్చేది ఆడది ఇక్కడ పెట్టుకున్న బొట్టులోంచి వస్తుంది